క్యాన్సర్కు చెక్ పెట్టే గుమ్మడి గింజలు. మీకు ఈ విషయం తెలుసా? గుమ్మడి గింజలు చూడటానికి చిన్నగానే ఉన్నా ఇవి చేసే మేలు అంతా ఇంతా కాదు. క్యాన్సర్తో పోరాటం నుండి రోగనిరోధక శక్తిని పెంచడం వరకు గుమ్మడి గింజల ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. డయాబెటీస్ మరియు చర్మానికి కూడా అద్భుతమైన ఔషధం. చాలామందికి గుమ్మడికాయ తినాలంటే ఇష్టం ఉండదు. ముఖ్యంగా చిన్నపిల్లలైతే గుమ్మడికాయ కూర తినడానికి ఇష్టపడరు. గుమ్మడికాయ తినేవాడు కూడా దానిలోని గింజలను పడేస్తుంటారు. కానీ ఈ గింజలు ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిలో ఉండే ఫైబర్, ప్రోటీన్, మినరల్స్, విటమిన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్లు అనేక వ్యాధుల నుండి ఉపశమనం కలిగిస్తాయి. గుమ్మడి గింజల్లో zinc, iron, protein, vitamin A కూడా ఉంటాయి. గుమ్మడి గింజలు ఏ ఏ వ్యాధులకు మంచివో తెలుసుకుందాం. 1. క్యాన్సర్ కణాలను నిర్మూలిస్తుంది. గుమ్మడి గింజలు తినడం వల్ల శరీరంలో క్యాన్సర్ కణాలను నిర్మూలించవచ్చని నిపుణులు చేసిన పరిశోధనల్లో తేలింది. ఇది స్త్రీలలో బ్రెస్ట్ క్యాన్సర్, పురుషులలో ప్రోస్టేట్ క్యాన్సర్ రాకుండా నిరోధిస్తుంది. అధిక స్థాయి యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల ఇవి క్యాన్సర్ కణాల పెరుగుదలను ఆపుతాయి. 2. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గుమ్మడి గింజల్లో అధిక స్థాయి జింక్ ఉండటం వల్ల ఇది మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వీటిని తినడం వల్ల శరీరంలో ఎంజైములు చురుగ్గా పనిచేస్తాయి. ఇది ఏదైనా ఇన్ఫెక్షన్తో పోరాడే సామర్థ్యాన్ని పెంచుతుంది. 3. జుట్టు, చర్మానికి మేలు చేస్తుంది. గుమ్మడి గింజలు తినడం వల్ల జుట్టు, చర్మానికి కూడా మేలు జరుగుతుందని చాలా తక్కువ మందికి తెలుసు. వీటిని తినడం వల్ల గాయాలు త్వరగా మానుతాయి. జీర్ణక్రియ సమస్యలు ఉంటే ఉదయాన్నే గుమ్మడి గింజల నీళ్లు తాగితే చాలా ఉపశమనం లభిస్తుంది. 4. డయాబెటీస్ రోగులకు మేలు చేస్తుంది. గుమ్మడి గింజలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయని చెబుతారు. డయాబెటీస్ ఉన్నవారు గుమ్మడి గింజలు తింటే చాలా మేలు జరుగుతుంది. వీటిలో మెగ్నీషియం ఉంటుంది. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది మరియు రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నియంత్రిస్తుంది. ఉదయాన్నే గుమ్మడి గింజల పొడిని గోరువెచ్చని నీటితో కలిపి తాగితే మేలు జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.